విశాఖలో డ్రగ్ కంటైనర్ కేసులో సిబిఐ అధికారులు దర్యాప్తు కొనసాగిస్తున్నారు. ఇప్పటికే పలు దఫాలుగా డ్రగ్ డిటెన్షన్ పరీక్షలు నిర్వహించారు సిబిఐ అధికారులు. మూడు రకాల టెస్టుల్లో కొకైన్, హెరాయిన్ వంటి మాదక ద్రవ్యాల ఆనవాళ్లు కూడా ఉన్నట్లుగా గుర్తించారు. న్యాయమూర్తి సమక్షంలో మరొక్కసారి పరీక్షలు చేయబోతున్నారు. నూట నలభై శాంపిల్స్ ని పరీక్షించబోతున్నారు సిబిఐ అధికారులు. డ్రగ్స్ నిర్ధారణ పరీక్షలకు సంధ్య ఆక్వా చైర్మన్ కూనం వీరభద్రరావు కూడా హాజరు కాబోతున్నారు. రిపోర్ట్ వచ్చిన తరువాత తదుపరి చర్యలు చేపట్టబోతోంది సిబిఐ. మరొక వైపు కంటైనర్ లో ఉన్న స్టాక్ డ్రగ్స్ కాదు అంటోంది సంధ్య ఆక్వా ఎక్స్పోర్ట్ యాజమాన్యం. మా ప్రతినిధి ఈశ్వర్ సిద్ధంగా ఉన్నారు. ఈశ్వర్, చెప్పండి, డ్రగ్స్ నిర్ధారణ పరీక్షలు జరిపేటప్పుడు కూనం వీరభద్రరావు కూడా అక్కడికి చేరుకుంటారని చెప్తున్నారు. అక్కడికి వచ్చారా? ఎన్ని గంటలకి పరీక్షలు జరుగుతాయి? ఆ తరువాత దాని యొక్క రిపోర్ట్ ఎప్పుడు వచ్చే అవకాశం కనిపిస్తోంది?
పదకొండు గంటలకి నార్కోటిక్ డ్రగ్ డిటెక్షన్ పరీక్షలు మరొకసారి జరగబోతున్నాయి. ఈరోజు న్యాయమూర్తి సమక్షంలో జరపాలని నిర్ణయించారు. ఈ మేరకు మరి కాసేపట్లో ఇక్కడికి న్యాయమూర్తితో పాటు అధికారులు అలాగే ఆక్వాకు సంబంధించిన సిబ్బంది ఇక్కడ చేరుకోబోతున్నారు. మనం ప్రస్తుతం కంటైనర్ టెర్మినల్ దగ్గర ఉన్నాం. ప్రస్తుతం ఆ కంటైనర్ ఈ టెర్మినల్లోనే సీజ్ చేసి ఉన్నారు. మొత్తానికి ఇంత పెద్ద ఎత్తున విశాఖకి డ్రగ్స్ తరలి రావడం పైన కారణాలపైన పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఒకవైపు ఇది ఖచ్చితంగా డ్రగ్స్ అన్ని సిబిఐ నిర్ధారించింది. ఆ మేరకు ఎఫ్ఐఆర్ను కూడా రిజిస్టర్ చేసింది. ఇప్పటి వరకు జరిపిన శాంపిల్ టెస్ట్లో కావచ్చు, ర్యాండమ్ టెస్ట్లో కావచ్చు, ఇది నార్కోటిక్ డ్రగ్స్ సంబంధించిన ఆనవాళ్లు ఉన్నాయని చాలా స్పష్టం చేస్తూ అందుకు సంబంధించిన టెస్టులను కూడా నిర్వహించినట్టుగా పేర్కొంటూ ఎఫ్ఐఆర్ నమోదు చేసింది. అయితే తాజాగా ఏదైతే సంధ్య ఆక్వా ఎక్స్పోర్ట్స్ కంపెనీ దీనికి సంబంధించి డ్రగ్స్కి సంబంధించి ఇంకా మాకు మాకు పూర్తిగా డ్రగ్స్ కాదని మేము భావిస్తున్నాం. ఎందుకంటే మాకు బ్రెజిల్ సంస్థ ఇప్పటికీ మాకు ఇచ్చిన హామీకి కట్టుబడి ఉంది, అందులో ఎలాంటి డ్రగ్ ఆనవాళ్లు లేవని స్పష్టం చేస్తోంది. ఆ మేరకే డ్రా బ్రెజిల్ నుంచి ఎవరైతే సప్లై చేశారో ఐసీసీ బ్రెజిల్ అనే కంపెనీ కూడా ఇక్కడికి రావడానికి సిద్ధమవుతుంది. కానీ సిబిఐ ఇంకా వాళ్ళని సంప్రదించలేదు అని చెప్పి సంధ్య ఆక్వా యాజమాన్యం చెప్తుంది. సంధ్య సంధ్య ఆక్వా ఎక్స్పోర్ట్స్ కంపెనీ ప్రకారం అది ఇప్పటికీ డ్రగ్స్ కాదని నమ్ముతున్నాం. ఎందుకంటే ఇప్పటి వరకు జరిగిన పరీక్షల్లో కూడా సిబిఐ కూడా అట్లా అనుమానిస్తుంది కేవలం డ్రగ్స్ అని ఎవరైతే సంధ్య ఆక్వా ఎక్స్పోర్ట్స్ యాజమాన్యం ఖచ్చితంగా చెప్తుంది. కానీ సిబిఐ అధికారులు మాత్రం అది డ్రగ్స్ అని నిర్ధారించుకున్నాకే మేము దీనికి సంబంధించిన ఎఫ్ఐఆర్ని రిజిస్టర్ చేశాం. కానీ ప్రస్తుతం ఇంకా ఒకవేళ వాళ్ళకి డౌట్ ఉంటే వాళ్ళని బ్రెజిల్ నుంచి కూడా పిలిపిస్తామని చెప్తున్నారు. ఈరోజు మరి కాసేపట్లో జరగబోయే ట్రస్ట్లో ఈ టెస్ట్లో దానికి సంబంధించి రిపోర్ట్స్ ఈరోజు సాయంత్రానికి వచ్చే అవకాశం ఉంది. ఆ తర్వాత ఆ రిపోర్ట్స్ ఆధారంగా తదుపరి చర్యలకి ఉపక్రమించే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అయితే ఈ డ్రగ్కు సంబంధించి ఇది కేవలం ఇక్కడున్న సంధ్య ఆక్వా సంబంధించిన యాజమాన్యానికి నోటీస్లో ఉంది, నాలెడ్జ్లో ఉండి ఈ డ్రగ్ కంటైనర్ ఇక్కడికి వచ్చిందా, లేకపోతే అక్కడి నుంచి సప్లయర్ ఏమైనా ఇక్కడికి పంపించి పోర్టు అధికారులను కానీ లేకపోతే వేరే మేనేజ్ చేసి పోర్టును మేనేజ్ చేసి వేరే వాళ్ళకి దీన్ని హ్యాండ్ ఓవర్ చేయడానికి అట్లా ఏమైనా కొరియర్గా వీళ్ళని వాడారా లాంటి అనేక అనుమానాలు ప్రస్తుతం తలెత్తున్నాయి. అయితే డ్రగ్గా కాదా అన్నది అనుమానం ఉంది అన్నట్టుగా సంధ్య యాజమాన్యం చెప్తుంది. కాబట్టి మనం ఒకసారి చూస్తున్నాం, కస్టమ్స్ అధికారులు ఇక్కడి నుంచి ప్రస్తుతం బయటకు వెళ్తున్నారు. మరి కాసేపట్లో ఇక్కడికి అధికారులు కూడా, న్యాయమూర్తి కూడా రాబోతున్నారు. మనం సిబిఐతో పాటు కస్టమ్స్ అధికారులు ఇక్కడే తిష్టవేసి ఇక్కడి నుంచి కార్యక్రమాలు నేరుగా పర్యవేక్షిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. నేరుగా ఇంటర్పోల్ సాయంతో రిజిస్టర్ అయిన కేసు కాబట్టి ఢిల్లీ సిబిఐ సంబంధించిన అధికారులే ఇక్కడ ఈ కేసుని నేరుగా పర్యవేక్షిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
థర్డ్ లిస్ట్ ప్రకటించారా?
ఈ నేపథ్యంలో మరి కాసేపట్లో వాళ్ళు వచ్చాక, న్యాయమూర్తి వచ్చాక, పరీక్షలు నిర్వహించాక మరి తదుపరి చర్యలు ఎలా ఉండబోతున్నాయి దాని మీద అంత పెద్ద ఎత్తున ఆసక్తికరమైన చర్చ అయితే ఇక్కడ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. Over to studio.
Eshwar.